నీ ఫేస్ ఒకసారి చూడండి, మీ అందరికీ మనవి చేస్తున్నా. ఆయన తన నిర్వహణలో, ఆ నిర్వహణలో తను సక్రమంగా చెయ్యలేదుక ఇంతమంది చనిపోయారనేటువంటి ఒక భావనతో రోజు కనపడి దండం పెట్టుకుని తిరుగుతున్నాడు. తిరిగి ఆహా బాగా తిరుగుతున్నాడు 74 సంవత్సరాల్లో కూడా నాయన బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు, పాపం మంచోడు అని అనుకుంటారని. నువ్వు చేసింది పాపం అంటున్నా. ఇవాళ ప్రతి ప్రాణానికి బలికి నువ్వే కారణం chandrababu నాయుడు గారు. నీ అసమర్థత, నీ కుషన్ మేనేజ్మెంట్ లేక నువ్వు చేసినటువంటి పని అని మనవి చేస్తున్నా. ఇవాళ కుషన్ మేనేజ్మెంట్ ఉంటే అసలు నీ ఇంటి మీదకి రావాల్సిన అవసరం లేదు, నీరు టక్కన వెళ్ళిపోయేది. ఇంకో చిత్రమైన విషయం, బోట్లు అడ్డం పడ్డాయంట. పెద్ద వర్షం వచ్చినప్పుడు తుక్కు తుషారం అన్నీ వచ్చేస్తాయి. ఖాళీగా ఉన్న చెడిపోయిన బోట్లు ఎక్కడ ఉంటే అవి వచ్చి పడి ఉంటాయి. దీని వెనకాల కుట్ర ఉందంట. జగన్మోహన్ రెడ్డి గారే పంపించారంట బోటుల్ని, దానికి అడ్డం పెట్టారంట. బోట్లు దానికి అడ్డం పెడితే ఏమైంది? నీళ్లు మునిగిద్దేనా? నీళ్ళు ఎట్టాగ మునిగిద్ది? బఫర్ జోన్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మునగాల్సిందే. నీ ఇంట్లో ఉండటం తప్పు తప్ప నీ మునగటం ఎట్ట తప్పు అయితే అంటున్నా నేను. మునగటం తప్పు అవుతుందా? ఆ ఇంట్లో ఉండటం తప్పు. కానీ దీన్ని సమర్థించుకుంటాడు, ఎట్ట సమర్థించుకుంటే నాకు అర్థం కాల. ఆయన సమర్థించుకున్న పేపర్లు బ్రహ్మాండంగా రాసేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దీంతో పాటు పాపం రామోజీరావు గారు రాస్తున్నాడు మొన్న ఏదో బుడమేరుని నది అంటున్నాడయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అని రాశాడు. బుడమేరు నది అది కాదు కదా, వాగు. వాగు అంటే ఏంటి, నది అంటే ఏంటి, బుడమేరు అంటే ఏంటి, బుడము ఏరు, ఏరు అంటే ఏంటి? అది ఒక పెద్ద ఇష్యూ. గేట్లు ఎత్తారా అంటున్నాడు, గేట్లు ఎక్కడున్నాయి అంటున్నాడు. బుడమేరు గేట్లు ఎక్కడున్నాయి అన్న, బుడమేరుకు లేకపోవచ్చు. అక్కడ దీనికి ఉన్న రెగ్యులేటరీ గేట్లు ఉన్నాయి, గేట్లు అనాలి, అటుని ఏమనాలి? గేట్లు అనకూడదా? అది ఒక పెద్ద నేరమా? అవి గేట్లు అనకూడదంట, ఈ స్పిల్వే అనాలా? నేను తెలియకూడతా. నాగార్జున సార్ గేట్లు ఎత్తారంట, నాగార్జున సార్ స్పిల్వే, అది తప్పంట. రామోజీరావు గారి పేపర్లో రాస్తున్నారు వాళ్ళ అబ్బాయి. చాలా హాస్యాస్పదంగా ఒక ముఖ్యమంత్రి గారు బుడమేరు గేట్లు ఎత్తారంటారు ఏంటి, వెలగలేరు గేట్లు ఎత్తారు అనాలి కదా. బుడమేరు మీదే ఉంది కదా వెలగలేరు దగ్గర, దానికి దీనికి తేడా ఏమిటి? ఏమిటి మీ కక్ష సాధింపు? chandrababu నాయుడు గారు ఏమన్నా కూడా అద్భుతం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా కూడా బాగోదు. chandrababu నాయుడు గారేమో కృష్ణానది ఒడ్డున, ఏమి లేదు ఒడ్డునంటే మీకు ఎంత చిత్రం ఏంటంటే వెళ్ళి కాళ్ళు కడుక్కోవచ్చు ఆయన బెడ్రూమ్లోంచి. ఆ బెడ్రూమ్ మునిగిపోయిందంట. నేను చెప్పలా, ఇది ఇంగ్లీష్ పేపర్లో, తెలుగు పేపర్లో రాస్తే వాళ్ళు తాట తీసేవాళ్ళు. ఇంగ్లీష్ పేపర్లో రాశారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సామాన్ అంతా పైకెత్తారంట.
నీ కొంప మునిగింది, మునగదా? అందరి కొంపలాగా నా కొంప మునిగింది, అందరి కొంపలాగా నీ కొంప ఎట్టా మునిగిద్దండి? నువ్వు కృష్ణానది ఒడ్డున్నావు కాబట్టి మునిగిద్ది. నా కొంప మునగలేదే, జగన్మోహన్ రెడ్డి గారి కొంప మునగలేదే, విజయవాడలో వాళ్ళ కొంప మునగడానికి నువ్వు కదా కారణం. ఈ కొంపలు మునగడానికి కారణం నారా chandrababu నాయుడు గారి అసమర్థత. ఈ విషయాన్ని గమనించుకోకుండా 24 గంటలు తిరిగి రోజు గంటల తరబడి ఉపన్యాసాలు చెప్పి తను చేసిన తప్పును రైట్ అనిపించుకోవాలని చేస్తున్న ప్రయత్నాన్ని మనం ఖండించాలి. బుద్ధి రావాలి chandrababu నాయుడు గారికి అని నేను కోరుకుంటున్నా. నాకు చాలా చిత్రం, అసలు ఎప్పుడైనా సరే నేను ప్రజల్లోకి వెళ్ళి పనిచేస్తాను అంటున్నాడు. హుదూద్ తుఫాన్ వచ్చినా కూడా నేను జనంలోనే ఉన్నాను అంటున్నాడు. ఉప ముఖ్యమంత్రి గారు వేరే మాట్లాడుతున్నాడు, pawan kalyan గారు. ఆయన అంటున్నాడు, నేను జనంలోకి వెళ్తే జనం వచ్చేసి తొక్కేస్తారు, అధికారులందరూ నా చుట్టూ తిరుగుతారు, పనులు జరగవు, రిలీఫ్ వర్క్స్ జరగదు, అందువల్ల నేను వెళ్ళట్లేదు అన్నాడు. ఎస్ కరెక్ట్ అంటా నేను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. ఒక ముఖ్యమంత్రి వెళ్ళి అక్కడ కూర్చుంటే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పోలీస్ యంత్రాంగం అంతా వచ్చి ఆయన చుట్టూ నిలబడి సెల్యూట్లు కొట్టే పని చేస్తారు తప్ప కార్యక్రమాలు చెయ్యరు. ఇది వాస్తవం. ఈ వాస్తవం ఉప ముఖ్యమంత్రి గారికి తెలిసింది, కానీ ముఖ్యమంత్రి గారికి తెలియలే. ఎందుకంటే సీనియర్ కదా, విజన్ కలిగిన వాడు. ఆ విజన్ కలిగిన వాడికి తెలియదు. విజన్ లేని మా బోటి పామరుకి తెలుస్తూ ఉంటుంది, అంటే వెళ్ళకూడదు నాయన అని. This debatable subject. ఏంటిది నాకు అర్థం కానా? 24 గంటలు నేను అక్కడికి వెళ్తాను, పడవ మీద తిరుగుతాను, ప్యాకెట్లు చూస్తాను, అమ్మాయి వాళ్ళందరినీ పలకరిస్తాను తల్లుల్లాగా, 24 గంటలు అక్కడే ఉంటాను, బోట్లో వెళ్తాను. ఇవాళ బుడమేరు బోట్లో వెళ్ళాడు, అది క్లిక్ అంతే. TV5, ABN రోజు వార్తలు, తెగ తిరుగుతున్నాడు. ఈ వయసులో తిరుగుతున్నటువంటి మహానుభావుడు, గొప్పవాడు, ఇంతమంది చనిపోవడానికి కారకుడు అని చెప్పేవాడు లేడు. ఈ షోవర్కు కార్యక్రమాలు నువ్వు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్ తప్ప మరొకటి కాదు అనేది నా అభియోగం. ఈ అభియోగంలో వాస్తవం ఉందో లేదో మీరు ఆలోచించమని మనవి చేస్తున్నా. దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. ఆయన అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇకపోతే pawan kalyan గారు, సరే ఆయన చెప్పాడు, నేను ఎప్పుడో 3వ తారీఖు సాయంత్రం అనుకుంటా ఆయన వచ్చింది. ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి వచ్చి వెళ్ళి విజయవాడలో పలకరించారు. ఆ తర్వాత అప్పుడు దాకా పాపం ఆయన కనిపించలేదు. నువ్వు ఎందుకు వెళ్ళలేదు, పరామర్శించలేదు, నువ్వు ఎందుకు chandrababu నాయుడు గారి లాగా విజిట్ చేయలేదు అనే విషయాలను నేను అడగదలుచుకోలేదు. తప్పు కూడా ఆయన చెప్పేశాడు దానికి సమాధానం. ఏమని, నేను వెళ్తే అనవసరంగా అధికారులందరూ నా చుట్టూ చేరతారు, రిలీఫ్ వర్క్స్ జరగవు అన్నాడు. It's reasonable, నేను కూడా యాక్సెప్ట్ చేస్తా. అది కాదు ఇక్కడ పాయింట్. అసలు ఇన్ని రోజులు మీరు అసలు స్పందించలేదే.
మీరు చెప్పాలి కదా, ఇట్లా వర్షం వచ్చింది, వరద వచ్చింది, ఇంతమంది చనిపోయారు, విజయవాడ లాంటి పట్టణం మునిగిపోయింది, సోదరులారా జాగ్రత్తగా ఉండండి, లేదు నా అభిమానులారా మీరు వెళ్ళి పని చేయండి అని ఒక స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోయారు? అంటే మీరు అప్పుడు దాకా మీకు దృష్టిలో లేదు, మీ దృష్టిలో లేదు, chandrababu దృష్టిలో కూడా లేదు. chandrababuకి ఇంట్లోకి నీళ్ళు వచ్చిన తర్వాత ఆయనకి దృష్టి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి విజయవాడలో కూర్చున్న తర్వాత మీకు మేలుకు వచ్చింది, మీరు వచ్చారు. తప్పు అంటున్నా నేను, వేరేగా మిమ్మల్ని దూషించాలనేది కాదు. మీలాంటి వాళ్ళు రెస్పాన్స్ కావాలి, దాన్ని గుర్తించాలి. అదేమంటే మీరు వస్తే ఇరుచుకుపడతారు జనం, పోలీసులు వస్తారు. మీరు ఇంతకుముందు ఇరుచుకుపడతారు జనం అనుకున్నప్పుడు ఎప్పుడు ఆగలేదు సార్. మీరు వచ్చారు చాలా సందర్భాల్లో. మేము అపోజిషన్, మేము పవర్లో ఉన్నప్పుడు మీరు వచ్చారు. ఎంతమంది వచ్చినా కూడా, అడ్డం వచ్చినా కూడా మీరు గట్టిగా అపోజిషన్ వైపు నుంచి గట్టిగా పనిచేశారు మీరు. శభాష్, నేను కాదంటలా. మీ వల్లే అధికారంలోకి వచ్చాడని చాలామంది chandrababu మీ వల్లే అధికారంలోకి వచ్చాడని కూడా చెప్తున్నారు. మీరు బాగా వచ్చారు, జనంలోకి వచ్చారు, తొక్కిసలాట వచ్చారు, పోలీసులు లేకపోయి వచ్చారు, చాలా గందరగోళం చేశారు. ఇవాళ మీరు రాలేదు, దానికి ఒక రీజన్ చెప్పారు. స్పందించకపోవడానికి రీజన్ చెప్పలేదు మీరు. అదేమంటే నన్ను విమర్శించే వాళ్ళు నాతో పాటు రండి అన్నారు. మేము మీతో పాటు ఎక్కడ వస్తామో రాలేమనుకోండి, అది వేరే అంశం. దీనికి మీరు మీ అంతరాత్మను ప్రశ్నించుకోమని మాత్రమే నేను కోరుతున్నాను, మరొకటి కాదని కూడా మనవి చేస్తున్నాను. రెండో అంశం ఏంటంటే, ఇదయ్యా chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఒక ట్వీట్ చేశారని చెప్తున్నారు. This one photograph will tell us how drones could alleviate the suffering of flood victims by dropping the essential needs to their hands. We have to appreciate Honorable CM Nara Chandrababu garu for finding innovative ways to help out people in distress. This is a lot to learn from you, sir అని పెట్టారు. అని నీకు మనవి చేస్తున్నా. అవతల ఒక మహిళ డ్రోన్ నుంచి ప్యాకెట్ తీసుకుంటుంది, ఇది కల్పితం. దాన్ని ఏమన్నారు? అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసింది. దీన్ని సర్క్యులేట్. chandrababu అంతా ఇంతే, ఆయన జీవితం అంతా ఇంతే. ఏదో విధంగా పాపల కోసం చెయ్యని పనుల్ని చేసిన పనులుగా ఈనాడు ఆంధ్రజ్యోతి రాయడం. సరే, ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిందంటే వాళ్ళు ఏదో ఆయన వల్ల లబ్ధి పొందుతున్నారు అనుకో, నీ వల్ల లబ్ధి పొందింది chandrababu నాయుడు. మీరెందుకు దీని గురించి శభాషణ రాశారు? నాకు అర్థం కాలేదు. రాస్తే రాశారు, తర్వాత ఉందేమోనని చూసాం, లేదు డిలీట్ అయిపోయింది అంటున్నారు. నిజమో కాదు మనకు తెలియదు, చూసుకోమని చెప్తారు. బహుశా ఆయనకే ఎవరో చెప్పుడు అదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నువ్వు అంత పోడాల్సిన అవసరం లేదు, తీసుకోమంటే తీసేసుకున్నట్టున్నారు. సో నేను అనేది అంటే ఇది మాత్రం, ఇది కూడా మరి ఈ రెండోది కూడా మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో వచ్చిందో నిజంగా వచ్చిందో నాకు తెలియదు, నిజంగానే అయి ఉంటుంది. ఇది మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఇచ్చి ఈ రకంగా ప్రచారం చేసి మొన్న మీడియా సందర్భంలో కూడా ఆయన చూపించారు. ఇలా చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. chandrababu నాయుడు గారు ప్రచారం మీద మాత్రమే తన పరిపాలన చేసే వ్యక్తి తప్ప నిజంగా హృదయం కరిగి ఎఫిషియన్సీతో పనిచేసే వ్యక్తి కాదు అనేది నిర్వివాదాంశం. కాదు, ఇన్నిసార్లు చెప్పినా ఆయన కొండ పత్రికలు ఆయన ఏదో అద్భుతం అమోఘం అని హుదూద్ తుఫాన్లో అద్భుతంగా చేశారు, లేదా గోదావరి పుష్కరాల్లో కూడా అద్భుతంగా చేశారు, దాని గురించి రాయరు. అప్పుడు ఎంతమంది చనిపోయింది? 32 మంది, 29 మంది చచ్చిపోయారు అప్పుడు. దాన్ని అద్భుతం విజన్ అనరు. chandrababu నాయుడు గారి విజన్ అంటే ఏంటంటే నది ఒడ్డున నిర్మాణంలో నివసించడం ఆయన విజన్. నేను మనవి చేస్తున్నా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి రాసే పత్రికలు అన్నీ లేవు, కానీ ఆ కట్టిన గోడ ఏంటండి? కృష్ణలంక మునక్కోకుండా ఇంత పెద్ద వరద వచ్చినా కృష్ణలంకలో ఒక్క ఇంటిలో కూడా వర్షం నీరు కానీ వరద నీరు కానీ వెళ్ళకోకుండా రక్షించింది జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి వాల్. అవునా కాదా? ఇది జగన్మోహన్ రెడ్డి గారి విజన్ కాదు, విలన్. ఈయన మాత్రం విజన్. ఇలా పత్రికలు రాస్తున్నాయి, దయచేసి నమ్మవద్దని. బుడమేరు వ్యవహారంలో కూడా chandrababu నాయుడు గారి అలసత్వం వలన ఇలా పెరిగిపోయిందని ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా అడుగుతున్న టైం చాలా అవుతుందని అవనీయండి. నిన్న pawan kalyan గారు ఒక మాట అన్నారు, ఏదైతే బుడమేరు అంతా కూడా ఆక్యుపై అయిపోయింది, Budameru natural course, the buffer zone మొత్తం ఆక్యుపై అయిపోయింది. ఎప్పుడైతే రెగ్యులేటరీ కట్టారో వరదలు పెద్దగా రాకపోవటమో లేకపోతే మరొకటో అపార్ట్మెంట్లు కట్టుకున్న వాళ్ళు అపార్ట్మెంట్లు కట్టుకున్నారు, బఫర్ జోన్లో ప్లాట్లు వేసుకున్న వాళ్ళు ప్లాట్లు వేసుకున్నారు, ఇళ్ళు కట్టుకున్న వాళ్ళు కట్టుకున్నారు. వీటన్నిటినీ మీరు తొలగిస్తారంటే ఆయన కొద్దిగా అటు ఇటుగా ఏదో తొలగించాలి, వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడాలి. వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడొద్దండి, chandrababu ను కూర్చోబెట్టి మాట్లాడండి సార్ ప్లీజ్. ఆయన బఫర్ జోన్లో ఉన్నాడు, ఆయన కూర్చోబెట్టి మాట్లాడి ముందు ఆయన్ని అక్కడి నుంచి ఖాళీ చేయించి ఆ నిర్మాణాన్ని కూలగొట్టి శభాష్ అనిపించుకోండి. ఇవాళ రేవంత్ రెడ్డిని మీరు సపోర్ట్ చేస్తున్నారు, సంతోషం, బఫర్ జోన్లో ఉన్నాయన్నీ కూడా కొట్టేస్తున్నారని. మీరు chandrababu ఉప ముఖ్యమంత్రి గారు, I'm requesting you pawan kalyan గారు, chandrababu నాయుడు గారిని కూర్చోబెట్టి మాట్లాడి కన్విన్స్ చేసి ఆ ఇల్లు ఖాళీ చేసి బఫర్ జోన్లో అక్రమంగా నిర్మించినటువంటి ఆ నిర్మాణాన్ని స్టే నుంచి తప్పించి తొలగించే కార్యక్రమం చేస్తే శభాష్ అని ప్రజలు అంటారు. అంతే తప్ప తానేమో ఉండేది బఫర్ జోన్లో, వరద గురించి ఆయన మాట్లాడే నైతిక హక్కు లేదు అనేదాన్ని దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
సార్, అమరావతి మునగలేదని chandrababu అంటున్నారు.
అమరావతి మునిగిందో లేదో మరి సెక్రటేరియట్ నుంచి వెళ్ళిపోమని అన్నారని అన్నారు, అవునా కాదా నాకు తెలియదు. మునిగిందో లేదో ఆయనకి తెలియాలి. నా ఇల్లే మునగలేదన్నాడుగా మొన్న.
ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన తర్వాత మునిగితే తప్పేంటి అన్నాడు. మునిగితే తప్పేమని మునిగిద్ది అంటే ఇంత వరద వస్తే మునిగిద్ది, నువ్వు కృష్ణ మేనేజ్మెంట్ చేసుకోలేకపోతే మునిగిద్ది, ఎప్పుడైనా మునిగిద్ది. That is clear. Amaravati జలమయమైంది, ఇది ఫ్యాక్ట్. మునిగిందా మునగలేదా అది వేరే విషయం. అమరావతి జలమయమైంది, అమరావతిలో కూడా పడవలు వెళ్ళాయని చెప్పారు. అయితే ఒకసారి చెక్ చేసుకొని మాకేం అభ్యంతరం లేదు. అమరావతి నేను ఒక మాట చెబుతున్నా, ఇవాళ 15 ఒకటి ఈ వరద కొన్ని విషయాలను చాలా స్పష్టంగా చెప్పిందని మనవి చేస్తున్నాం. ప్రకృతి కొన్ని లెసన్స్ నేర్పుతుంది. ఆ లెసన్స్ పాటించకపోతే మన కర్మ అవుతుంది. ఈ రాష్ట్రానికి మరీ ముఖ్యంగా విజయవాడ, గుంటూరు జిల్లాలకు ఈ వరద ఒక లెసన్ ఇచ్చింది, భగవంతుడు ఇచ్చిన లెటర్గా ప్రకృతి. ఒకటి ఏమిటంటే కృష్ణానది బఫర్ జోన్లో ఇళ్ళు ఉండకూడదు అని, అదేవిధంగా బుడమ
Please subscribe dot news.